అంబరీషుడి కథ. అంబరీషుడు నాభాగుని కుమారుడు. ఒక పర్యాయం శ్రీమన్నారాయణుని అనుగ్రహం కాంక్షించి 24 ఏకాదశుల పాటు వ్రతం చేసి ఉపవాసం ఉండి ఆఖరి ఏకాదశి వ్రతం పూర్తయ్యాక మరునాడు ద్వాదశి గడియలు ముగిసేలోగా ఉపవాస దీక్ష విరమించి ద్వాదశి పారణ చేయడానికి ముందుగా బ్రాహ్మణ సమారాధన చేయబోతుండగా దుర్వాస మహర్షి వస్తాడు. దుర్వాసుడికి అర్ఘ్యపాద్యాలిచ్చి భోజనానికి కూర్చోమనగా ఆ మహర్షి నదీ స్నానానికి వెళ్ళి వస్తానని చెబుతాడు. స్నానార్థం నదికి వెళ్ళిన దుర్వాసుడు ఎంతకీ తిరిగిరాడు. ద్వాదశి గడియలు గడిచిపోతున్నాయని భావించి ద్వాదశి గడియలు గడవక మునుపు దీక్ష విరమించడం కోసం భుజించకపోతే వ్రతభంగం జరుగుతుంది, భుజిస్తే అతిథిని భంగపరిచినట్లు అవుతుంది. కనుక అంబరీషుడు అక్కడ ఉన్న పెద్దల సలహా మేరకు సమారాధన చేసి తాను శ్రీహరి పాదతీర్థాన్ని సేవించి దీక్షా విరమణ చేస్తాడు. ఇప్పుడు దుర్వాసుడు నదీ స్నానం ముగించుకొని వచ్చి జరిగిన విషయం గ్రహించి అతిథి కంటే ముందు తిన్నందుకు ఆగ్రహోదగ్రుడై తన జటల్లో ఒకదానిని నేలపై కొట్టి మహాకృత్యను సృష్టించి అంబరీషుని మీదకు దానిని విడిచిపెడతాడు. అంబరీషుడు విష్ణుభక్తుడు అవడం వల్ల శ్రీ మహావిష్ణువు అంబరీషుని రక్షించడం కోసం సుదర్శన చక్రం విడిచిపెడతాడు. సుదర్శన చక్రం ఆ రాక్షసుని చంపి దుర్వాసుడి మీదకు వెడుతుంది. బ్రహ్మ, శివుడు కూడా దుర్వాసుని ఆ చక్రం నుండి రక్షించలేమంటారు. చివరకు వైకుంఠం చేరి మహావిష్ణువును ప్రార్థిస్తాడు. మహావిష్ణువు దుర్వాసుడితో తాను రక్షించలేనని అంబరీషుణ్ణే శరణు వేడుకొమ్మని అంటాడు. అప్పుడు గతిలేక దుర్వాసుడు అంబరీషుణ్ణి వేడుకొనగా సుదర్శన చక్రం శాంతిస్తుంది. ఏకాదశి వ్రతం చేసిన వారిని శ్రీ మహావిష్ణువు కంటికి రెప్పలా కాపాడతాడనడానికి ఇది ఒక తార్కాణం.